INQUILABTV prime time news కి స్వాగతం. రామగుండం ICDS CDPO అలేఖ పటేల్ ఆధ్వర్యంలో రాంమందిర్ సెక్టార్ లయన్స్ క్లబ్ శ్రీకారం సహకారంతో LB నగర్-2 సెంటర్ పరిధిలోని LB Nagar 1, Kakatiya Nagar 2, Kalyani Nagar 2, Tirumala Nagar 4, Ramesh Nagar 3 anganwadi కేంద్రాల్లోని లబ్ధిదారులకు తల్లిపాల వారోత్సవాల సందర్భంగా తల్లిపాల ప్రాముఖ్యత గురించి కాబోయే తల్లులకు వివరించి చెప్పారు. శ్రీమంతాలు అన్నప్రాసన జరిపారు. ఈ కార్యక్రమంలో రాంమందిర్ సూపర్వైజర్ ముత్యం జమున, రామగుండం లయన్స్ క్లబ్ శ్రీకారం అధ్యక్షురాలు లయన్ పోగుల వకుళ మాట్లాడుతూ తల్లిపాల విశిష్టతను, పాల వల్ల పిల్లలకు జరిగే లాభాలను తల్లులకు అవగాహన కల్పించారు. గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం కార్యక్రమం సందర్భంగా చీర, పసుపు, కుంకుమ, గాజులు, పండ్లు, స్వీట్లను పంపిణీ చేసి శ్రీమంతం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో lion secretary Adepu Ushasri, lion K Manjula, lion Usharani, lion A Sunitha, lion G Vijaya, anganwadi teachers S Jayasudha, Sharada, Bhagyalakshmi, Pavani, Vani, Malleswari, Padma, anganwadi ఆయాలు పాల్గొన్నారు.
పై చేయి పై కొట్టి. ఓకే, ఇప్పుడు డౌన్ చేసుకో సెల్లు, టోటల్ వచ్చేస్తుంది. ఓకే, ఇంకా కొంచెం వెనక్కి వేసుకో సెల్లు.
ఒక్క నిమిషం.
మీకు శ్రీమంతం చేయడానికి ఇంతమంది మహిళలు వచ్చిరంటే అది మీ అదృష్టం. చూడండి ఎంతమంది ఉన్నారో. ఎక్కడైనా ఒక టీచర్, ఒక సూపర్వైజరే ఉంటారు, కానీ వీళ్ళందరూ వచ్చారు.
మేడం మీరు కొంచెం వస్తలేదు, ఇటు ఇరికిరికి అయితే మేడం అట్లకెళ్ళి తీస్తా మీరు. మేడం అట్లకెళ్ళి తీస్తా, ఇటు అంత కనబడతలేదు కరెక్ట్, అందరు వస్తలేరు. ఒక్కసారి మీరు ఇటు రండి, నేను అట్లకెళ్ళి తీస్తా, అట్లయితే మంచిగా వస్తుంది. రావట్లేదు మేడం, మీరు అటే అట్లా ఇట్లా ఉండండి, కొంచెం ఇటు జరగరా. ఆహా, ఎట్లా ఒక్క నిమిషంలో. ఇంతమంది అంటే కష్టం.
కొంచెం వెనకాల జరగండి.
కొంచెం ముందుకు జరగవమ్మను నువ్వు కొంచెం. చూడండి మేడం.
అనుకోకుండా వీళ్ళకి అందరి బ్లెస్సింగ్స్
మేడం వస్తున్నా. అమ్మ వీడియో వస్తలేదు. ఒక్కసారి జర ఇట్రా.
యూపీ మేడం.
అయ్యి ఒక్కరే వచ్చిర్రు, ఇద్దరిని
ఒకటి చెప్పండి. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ రా. మా మేడం గారు మాట్లాడతారు ఒక 5 నిమిషాలు.
మా CDPO madam. నమస్తే అందరికి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన లయన్స్ క్లబ్, ముందుగా లయన్స్ క్లబ్ మగువ టీం అందరికి కూడా పేరు పేరున thank you. శ్రీకారం టీం అందరికి కూడా, మగువ శ్రీకారం టీం అందరికి కూడా పేరు పేరున thank you. ఎందుకంటే మనం ఏదైనా ప్రోగ్రామ్ చేస్తున్నాము అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సపోర్ట్ బయట నుంచి వచ్చి తల్లులై ఉండి తర్వాత మహిళలు ఇంకో మహిళలకు ఇట్లా డొనేట్ చేసి స్పాన్సర్ చేస్తూ మళ్ళీ ఇంతసేపు అయినా కూడా ఒక సెంటర్లో కూర్చొని మీ టైం కూడా ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి సపోర్ట్ ఇంకా ప్రతిసారి మీరు మాకు ఇస్తారనే కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన గర్భిణీలందరికీ కూడా మనం తల్లిపాల వారోత్సవాలను చేసుకుంటున్నాం కదరా. ఇప్పుడు ఇంత పెద్ద బ్యానర్ పెట్టిర్రు, ఇంతమంది టీచర్స్ వచ్చిండ్రు, మేము వచ్చినాము. మరి అసలు ఎందుకు మనం ఇది చేసుకుంటున్నామని మీరు ఏమనుకుంటున్నారు అనేది ఎవరన్నా చెప్తారా? అంటే జస్ట్ డిస్కషన్, ఇదేం క్వశ్చన్ అండ్ ఆన్సర్ అట్లేం కాదు. మీకు ఎంతవరకు తెలుసు? అంటే ప్రతిరోజు మీరు అంగన్వాడీ సెంటర్స్కి వస్తున్నారా? ప్రతిరోజు వస్తున్నారు, ఇక్కడే తింటున్నారు. మరి తల్లిపాల వారోత్సవాలు అని చెప్పని ఇక్కడ బ్యానర్ పెట్టి ఒక వారోత్సవాలు వారం గురించి అంటే మనం మహిళలము, మనం బిడ్డలం కంటున్నాము, మన తల్లులు ఉన్నారు, మన అమ్మమ్మలు ఉన్నారు, అత్తయ్యలు ఉన్నారు. అయినప్పటికీ కూడా స్పెషల్ గా మరి దీన్ని మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నాము, ఈ అవేర్నెస్ అనేది ఎందుకు కలిగిస్తున్నాం అనేది ఎవరన్నా మీకు తెలిసింది చెప్పండి. జస్ట్ షేర్ చేసుకోండి. ఇది తప్పొప్పులు కాదు, తప్పు అనేది ఉండదు, ఒప్పు అనేది ఉండదు. ఇక్కడ వీళ్ళందరూ ఉన్నాం, మేమందరం ఉన్నాం కదా, మీకు తెలియని విషయాలు తెలుసుకోవడం ఏదైనా మన బిడ్డ భవిష్యత్తు గురించి, మన భవిష్యత్తు గురించి చెప్తారా ఎవరైనా? ఒక్క లైన్ అయినా పర్వాలేదు. ఓకే సరే, మీరు మొహమాట పడుతున్నారు కదా. తల్లి పాలు మనము ఇవ్వడం అనేది దాదాపుగా తగ్గిపోతుంది. ఎవరైనా కూడా ఇప్పుడు రోజులు మారుతున్న కొద్దీ మనం తల్లిపాల ప్రాముఖ్యత అనేది మన నానమ్మలు అమ్మమ్మలు ఇచ్చినట్టుగా ఇప్పుడు ఎవరము ఇవ్వట్లేదు అని చెప్పని రిపోర్ట్స్ చెప్తున్నాయి. నిజమేనా? మీరు అబ్జర్వ్ చేస్తున్నారా? మనము నేను కానీ మీరు కానీ తాగినట్టు ఇప్పుడు పిల్లలకి మనం ఇస్తున్నామా? ఇవ్వాలి. దాని గురించి ఇది ఒక భారతదేశంలో మన మహిళలమై ఉండి దీన్ని ఒక వారోత్సవంగా జరుపుకోవడం అనేది దురదృష్టమా లేకపోతే అదృష్టమా అనేది మనం పక్కకు పెట్టేస్తే తల్లి పాలు అనేది ఖచ్చితంగా మనం పిల్లలకు పట్టించాలి. ఫస్ట్ 1 అవర్లో ఫస్ట్ పాయింట్ ఇందులో ఒక్క మీరు గర్భిణీ స్త్రీలు కాబట్టి మీరు ఒక 3 పాయింట్సే చెప్తా, అవి మాత్రమే గుర్తుపెట్టుకొని చేసుకుందాం, ఓకేనా? మీరు ప్రెగ్నెన్సీ కదా, మీరు డెలివరీకి వెళ్ళేటప్పుడు కానీ ఎవరిని తీసుకెళ్తారా, మరి అత్తని తీసుకెళ్తారా, అమ్మని తీసుకెళ్తారా, వాళ్ళకు ముందే చెప్పండి. ఐదర్ సి సెక్షన్ అయినా ఆర్ నార్మల్ డెలివరీ అయినా, ఈ రెండిట్లో ఏదైనప్పటికీ కూడా గంటలోపు నా బిడ్డను నా దగ్గరికి తీసుకొచ్చి నా పాలు పట్టించండి అమ్మా అని చెప్పండి. ఎందుకు అని అంటే గంటలోపు వచ్చే వాటిని ముర్రు పాలు అంటారు. కొన్ని రోజుల క్రితం, కొన్ని సంవత్సరాల క్రితం అవేర్నెస్ తక్కువ ఉండేటప్పటికి ఏమైంది, మన అప్పుడు తాగినప్పుడు కానీ ఇవి జిగురు జిగురు వస్తాయి, ఎల్లో వస్తాయి, ఇది దేవుడు పాలు అని పిండిచ్చి పక్కకు పడేస్తారు. కానీ అట్లా కాదు, ఇది ఏదైతుందో ఈ ముర్రు పాలు అనేది మనం బిడ్డకు పట్టిస్తే ఈ బిడ్డ జీవితాంతము కూడా అవి ఒక వ్యాక్సినేషన్ కన్నా ఎక్కువ పనిచేస్తాయి. మనకు ఫస్ట్ వ్యాక్సినేషన్ టైప్ అన్నమాట. ఫస్ట్ వ్యాక్సినేషన్ మనం బేబీ డాక్టర్స్, పెడియాట్రిషియన్స్ దగ్గరికి తీసుకెళ్లే కన్నా ముందు తల్లి దగ్గరికి తీసుకొచ్చి మనం ఈ ముర్రు పాలు పట్టించాలి. దీని ద్వారానే ఫస్ట్ మనకు అన్ని 9 నెలలు మనం కడుపులో ఉంటారు, వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ రావు, ఏమి రావు, ప్రొటెక్షన్లో బతుకుతారు. ఫస్ట్ బేబీ బయటికి రాగానే ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి ముర్రు పాలు అనేవి మనము ఇవ్వాలి. కొలెస్ట్రాల్ ఉంటుంది అందులో, ప్రోటీన్ కొలెస్ట్రాల్ ఉంటుంది కాబట్టి హార్మోన్స్ అనేవి కూడా అక్కడ అటాచ్ అయ్యి మనకు డెవలప్ అవుతాయి కాబట్టి ముర్రు పాలు ఖచ్చితంగా పట్టాలి. ఇది ఫస్ట్ పాయింట్. పట్టిస్తారా మీరు? ఇక్కడ అందరూ కూడా చెప్పండి. సి సెక్షన్ అయినా నార్మల్ డెలివరీ అయ్యే ప్రయత్నం చేయండి. కానీ సి సెక్షన్ డాక్టర్ సజెషన్ చేస్తే తీసుకోండి. డాక్టర్ సజెషన్ చేసినప్పటికి కూడా నేను ఖచ్చితంగా నార్మల్ డెలివరీ చేస్తా అని చెప్పకండి. ఎందుకంటే డాక్టర్స్కి తెలుసు మన బాడీ ఎట్లుంటది, ఆ బిడ్డ లోపల ఎలా ఉంది, మరి ప్రజెంట్ తల్లికి మనము ఎటువంటి డెలివరీ చేస్తాం అనేది వాళ్ళు చూసుకుంటారు. ఓకేనా? నార్మల్ డెలివరీ అవ్వాలనే మనం కోరుకుందాం, కానీ మీరు మాత్రం అటువంటి అపోహలు పెట్టుకోవద్దు. కొంచెం భయం ఉంటుంది మనకి కాబట్టి అని నేను చెప్తున్నా. హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మనకు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా మాట్లాడతారు ఇప్పుడు. అదొకటి. రెండోది ఏంటంటే 6 నెలలు నిండేదాకా కూడా మనం తల్లిపాలు మాత్రమే ఇస్తే సరిపోతుంది. ఓకేనా? ఈ 6 నెలలు లోపు మనము వాటర్ తాగించడం కానీ హనీ పెట్టడం కానీ ఇటువంటి చేయని అవసరం లేదు. ఓకేనా? ఇది సెకండ్ పాయింట్. ఇంకోటి ఏంటంటే 2 ఇయర్స్ 6 నెలలు బిడ్డకు తల్లిపాలు ఇస్తాం కదా, 6 నెలలు నిండిన తర్వాత మనం అన్నప్రాసన ఏ సాంప్రదాయం ప్రకారమైన అన్నప్రాసన అనే ఒక కార్యక్రమం చేసి మన అంగన్వాడీ సెంటర్స్ లో కూడా చేస్తాం. మనం చేసేసి వాళ్ళకి మనం ఇతర ఆహారం కూడా కాంప్లిమెంటరీ ఫీడింగ్ అనేది కూడా స్టార్ట్ చేస్తాం.
అరే ఒకసారి ఫోన్ అన్లాక్ చేసి
అంటే మనం పాలిచ్చుకోవడం కంటిన్యూ చేస్తూ ఇతర ఆహారం అనేది ఇంట్రడ్యూస్ చేస్తాం.
ఫోటో ఫోటో.
ఎందుకు? 6 నెలలు నిండిన తర్వాత ఆ బేబీ డెవలప్మెంట్ అనేది మైల్ స్టోన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. అంటే అప్పటి నుంచి పిల్లలు పాకడం కానీ అంబాడడం కానీ ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీస్, చేతులు ఆడించడం, కాళ్ళు ఆడించడం, నడవడము, పట్టుకోవడము, ఇట్లా వాళ్ళ మోటార్ ఫిజికల్ డెవలప్మెంట్ పర్పస్ వాళ్ళ గ్రోత్, హైట్ కానీ వెయిట్ కానీ ఇదంతా జరగాలంటే మనం ఖచ్చితంగా ఇతర ఆహారం అనేది పెట్టాలి. మరి ఇతర ఆహారం అంటే మనం ఏం పెడదాం? ఓన్లీ తెల్లన్నంలో ఇంత నూనె వేసి ఇంత చింతకాయ పచ్చడి వేసి కలిపి తినిపిద్దామా? అట్లా కాదు, అది టేస్ట్ పర్పస్ అని మనం అట్లా చేస్తాం. కానీ వాళ్ళకి రాగి జావా లాంటివి తాగించడం, లేకపోతే క్యారెట్ నుజ్జు నుజ్జుగా వేసి, యూట్యూబ్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి మీకు ఎట్లాంటి ఫీడింగ్ ఇవ్వాలి అని ప్రాపర్ గైడెన్స్. మన అంగన్వాడీ టీచర్స్ కూడా వాళ్ళకి ఇమ్మెన్స్ నాలెడ్జ్ ఉంది, వాళ్ళకి తెలియంది ఏమీ లేదు. మరి మేడం టీచర్ గారు నా బేబీకి 8 మంత్స్ అయినాయి, ఇప్పుడు ఎటువంటి ఫుడ్ తినిపించాలి టీచర్ అనేది మీరు అడిగి తెలుసుకొని అట్లా ఏజ్ పెరుగుతా అంటే మీరు క్వాంటిటీ అనేది కూడా పెంచుకుంటూ వాళ్ళకు ఫీడింగ్ ఇవ్వాలి. 2 ఇయర్స్ నిండేదాకా ఆపకండి, పాలు కంటిన్యూ ఇస్తూనే ఉండండి, పాలు ఆపాల్సిన అవసరం లేదు. 2 ఇయర్స్ తర్వాత మీరు పాలు ఇవ్వడం ఆపేయచ్చు. ఓకేనా? ఈ 3 పాయింట్స్ ఖచ్చితంగా అందరు గుర్తుపెట్టుకోండి. మరి మేడం బిడ్డకైనా లాభము, మరి తల్లికి కూడా ఉంటుందా అని అడిగితే ఖచ్చితంగా పాలు ఇవ్వడం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ని మనం నివారించవచ్చు. ఓకేనా? పాలు అనేది మన హార్మోన్స్, మనం డెలివరీ చేస్తాం కదా, బిడ్డ మన కడుపులో నుంచే వస్తుంది, మనం డెలివరీ అయిపోతాం. అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ ఉన్న న్యూరాన్స్, మన బ్రెస్ట్ కు ఉన్న ఇక్కడ ఒక న్యూరాన్ మన బ్రెస్ట్ కి కనెక్షన్ ఉంటుంది, అది ప్రేరణ అవుతుంది. అయినప్పుడు అది పాలు ప్రొడ్యూస్ చేయడానికి రెడీగా ఉంటుంది. మీరు పాలు ఇవ్వకుండా ఆపేస్తే బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చేటి అవకాశాలు ఉంటాయి. కనుక మనకు ఇట్లా పాలు ఇస్తే బ్రెస్ట్ క్యాన్సర్ కూడా రాదు. తర్వాత బిడ్డకు మీకు మంచి అనుబంధం ఉంటుంది. మీరు అటాచ్మెంట్ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. ఎక్కువ రోజు పాలు అంటే 2 ఇయర్స్ తర్వాత అవసరం లేదు. దగ్గర తీసుకొని పాలు ఇవ్వడం, మీరు మాట్లాడుతూ పాలు ఇవ్వడం, తల్లి బిడ్డకు వాళ్ళు పెరిగిన తర్వాత ఎట్లయినా అంత అనుబంధం ఉండదు. ఎవరి చాయిసెస్ వాళ్ళవి, ప్రత్యేకంగా దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఏదున్నా చిన్నప్పుడే మనము వాళ్ళకి పిల్లలకి ఏదన్నా అందించాలనుకుంటే మంచి ఆరోగ్యము, మంచి విద్య, ఈ రెండు మాత్రమే మనం అందిస్తే సరిపోతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ విధంగా చేస్తారని ఆశిస్తూ అందరికి కూడా thank you. ఈ ప్రోగ్రామ్ ఇంత మంచిగా అరేంజ్ చేసినందుకు మన లయన్స్ క్లబ్ శ్రీకారం మగువ టీంకి, మరి మా అంగన్వాడీ టీచర్స్ అందరికీ, మరి జమున మేడం గారికి కూడా thank you. Delivery అయ్యేదాకా, తల్లి పాలు ఇచ్చేదాకా, ప్రెగ్నెంట్ దాకా ఓకే నమోదం చేసుకుంటాను. తర్వాత ప్రీ స్కూల్ కి, ప్రైవేట్ స్కూల్ కి పంపిస్తాను. మీ వాళ్ళే ఉన్నారు ఎక్కడ?
ఇగో వీళ్ళు ఏడుగురు కావాలి నాకు
పాయింట్ చెప్పండి.
పంపిస్తారు మేడం. వీళ్ళకి శ్రీమంతం చేస్తాము మేడం. పోయినసారి శ్రీమంతం చేసిన వాళ్ళు ఇప్పుడు అన్నప్రాసనకు వచ్చింది. అన్న.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.